కుందేలు మరియు తాబేలు. ఒక అడవిలో అన్ని జంతువులతో పాటు ఒక కుందేలు మరియు తాబేలు కూడా ఉండేవి. కుందేలు ఎప్పుడు తాబేలుని ఎగతాళి చేసేది. పరిగెత్తడం తనకు రాదని, నన్ను ఎప్పటికీ నువ్వు ఓడించలేవని అంటూ ఉండేది. అంతేకాకుండా ఎప్పుడు తనకు తాను వేగంగా పరిగెత్తడం గురించి పొగుడుకుంటూ ఉండేది. అదంతా గమనించిన తాబేలు ఒకరోజు కుందేలుతో పందెం కాసింది. తనతో పాటు పరిగెత్తి గెలవమని చెప్పింది. అది విని నవ్విన కుందేలు, ఎలాగూ నేనే గెలుస్తాను, పరిగెత్తడం చేతకాని నువ్వు ఎలా పందెం కాస్తున్నావ్ అని నవ్వింది. ఇదంతా చూస్తున్న మిగతా జంతువులన్నీ చాలా ఆసక్తిగా వేచి చూస్తున్నాయి, ఏమి జరగబోతోంది అని. పందెం ఏమిటంటే ఒక నిర్దిష్టమైన గమ్యస్థానాన్ని ఎవరు ముందు చేరుకుంటారు అని. ఇక పందెం మొదలైంది. కుందేలు ఎంతో ఉత్సాహంతో ఉరకలు వేస్తూ చాలా వేగంగా పరిగెత్తుకుంటూ వెళుతుంది. ఇక తాబేలు చాలా నెమ్మదిగా అడుగులో అడుగు వేస్తూ నిదానంగా పందెం మొదలుపెట్టింది. అయితే చాలా దూరం పరిగెత్తిన కుందేలు ఆ నత్తనడక తాబేలు వచ్చేసరికి చాలా సమయం పడుతుంది. ఈలోపు నేను ఈ చెట్టు కింద ఒక కునుకు తీసి తిరిగ మళ్లీ పరుగును ప్రారంభిస్తా అనుకుని ఆ చెట్టు కింద హాయిగా నిద్రపోయింది. తాబేలు నిదానంగా వస్తూ కుందేలు నిద్రపోతున్న చెట్టు వద్దకు వచ్చింది. అక్కడ ఎటువంటి శబ్దం చేయకుండా మెల్లగా అక్కడి నుంచి దాటుకుని చివరికి తన గమ్యస్థానం చేరుకుని అక్కడ వేచి చూడసాగింది. తర్వాత కొంత సమయానికి కుందేలుకి మెలకువ వచ్చి పరుగు తీసింది. ఇంకేముంది, అక్కడ గమ్యస్థానానికి చేరుకునేలోపే కుందేలు ముందే తాబేలుని చూసి కుందేలు తన గర్వానికి సిగ్గుతో తలదించుకుని తన ఓటమిని ఒప్పుకుంది. ఈ కథలోని నీతి ఏంటి అంటే, ఎప్పుడు ఎవరిని తక్కువ అంచనా వెయ్యొద్దు.